హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం విజయవాడలో రాజ్యలక్ష్మి గారి ఇంటి దగ్గరకు వచ్చేసాము. రాజ్యలక్ష్మి గారి ఇంటి ముందులే స్కూల్ రన్ చేస్తూ ఉన్నారు ఒక థర్టీ ఇయర్స్ నుంచి. అలాగే వారి అత్తగారైతే ఒక ఫార్టీ ఇయర్స్గా వేరే స్కూల్ అయితే రన్ చేశారు. ఆవిడకి ninety six years ninety six years మామగారు హెల్దీగా ఎలా ఉండగలుగుతున్నారు, చాలా రకాల టిప్స్ అయితే మనకి షేర్ చేసుకున్నారు. అలాగే ఇంకొక విషయం, మంచి విషయం ఏంటి అంటే, రాజ్యలక్ష్మి గారు ఇంట్లో రెంట్కుండే వాళ్ళకి ఫుల్ పర్మిషన్ ఇచ్చేశారనమాట మొక్కలు పెంచుకోవడం కోసం అని చెప్పేసి. ఇది చాలా మంచి విషయం అండి. ఎక్కడైనా రెంట్కుండే వాళ్ళు మొక్కలైతే అస్సలు పెట్టనివ్వరు, ఒక్క కుండీ కూడా పెట్టనివ్వరు అనమాట. అలాంటిది మూడు ఫ్లోర్ల వరకు అన్నీ ఫుల్గా మొక్కలు ఉంటాయన్నమాట. మంచి గ్రీనరీ అయితే క్రియేట్ చేశారు. మీకు అన్ని వీడియోలు చూపిస్తూనే ఉంటాను, చూడండి వీడియోలో.
నమస్తే అండి రాజ్యలక్ష్మి గారు.
ఓ welcome అమ్మ, glad to see you.
Thank you thank you.
నా పేరు పర్వతనేని రాజ్యలక్ష్మి.
ఓకే okay okay okay
మాంటిసరీ కాలేజీలో లైబ్రరీగా వర్క్ చేసి besides that school కూడా రన్ చేశాము.
అవును, Shanti Vidyavanam high school ఇప్పుడు రన్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే.
Forty years Vidyavanam high school ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే
పేరులోనే, స్కూల్ పేరులోనే వనం ఉంది కాబట్టి ఇప్పుడు వనాన్ని కూడా కంటిన్యూ చేసాము. వనం బాగా కంటిన్యూ చేస్తూ స్కూల్ రన్ చేసాము.
ఓకే అండి, ఓకే ఓకే. అలాగే ఒక స్కూల్ మెయింటైన్ చేస్తూ మొక్కల మీద చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు మీరైతే.
మరి రైతు కుటుంబం నుంచి వచ్చాం కదా, ఆ మొక్కలను వదిలిపెట్టలేము.
అవును అవును అవును. ఒక స్కూల్లో నేను వీడియో చేయడం అనేది కూడా నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట.
Thank you.
మీరు చాలా మంది భావితర అవును అవును భావితరానికి ఆ ఇప్పటి నుంచి అలవాటు చేయాలి కాబట్టి.
పిల్లలకు కూడా అలవాటు చేసేవాళ్ళం మొక్కల్ని, బాగా ఇంట్రెస్ట్గా అందరికీ అలవాటు చేసేవాళ్ళం. అవును, మరి మన భూమి అనేదే ఒక ప్లానెట్లో ప్రత్యేకమైంది.
అవును
ఆ ప్రత్యేకమైన భూమిని మనం కాపాడుకోవాలి అంటే పిల్లల ప్రతి వాళ్ళకి మనం ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి చేయాలి అది లేనిదే జీవులు, మనం అందరం భూమి మీద జీవిస్తున్నామంటే మొక్కలు ఉంటేనే మనం, మనం ఉంటేనే మొక్కలు, మొక్కలతో మనం.
అవును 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 ఎడ్యుకేటెడ్ చేయాలి. ఆ తను చదువులతో పాటు ఇది కూడా. అవును, మనం మొక్కలతో మనం. అవును అవును
అట్లాగే ఎక్కడైనా ఏ వాతావరణం, ఇంటి వాతావరణం కానివ్వండి, స్కూల్ కానివ్వండి, ఎక్కడైనా మొక్కలు ఉంటేనే అక్కడ పర్యావరణం బాగుంటుంది.
ఆ అవును అవును
ప్లస్ అదొక అంద అందాన్ని, ఆనందాన్ని ఇస్తుంది.
అవును అవును
Plus that is the gift అనుకోవాలి ఏ ఏ కాంపౌండ్కైనా సరే మొక్కలు అనేది.
అవును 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 అవును. మనం మొక్కలు చూస్తూ ఒకసారి మాట్లాడుకుందామండి. స్కూల్లో కూడా మొక్కలు పెట్టినట్టున్నారు మీరు.
ఉన్నాయండి, రండి చూద్దరు.
ఓకే, వచ్చేసేయండి, మొక్కలు చూద్దాం.
ఓకే,
అరటి గెల చూడండి, స్కూల్లో అరటి చెట్లు వేశారనమాట.
అరటి చెట్లు, బయట పారిజాతం, పూల మొక్కలు అన్నీ ఉన్నాయి.
ఆ పారిజాతాలు అవన్నీ ఉన్నాయి. అటువైపు అంతా ములగ అవన్నీ కూడా ఉన్నాయి, సీతాఫలం ఉన్నాయి.
మునగ, మధ్యలో సీతాఫలం ఉంది.
ఇవన్నీ కూడా మనకి స్కూల్లో మొక్కలు, ఇవన్నీ రకరకాల మొక్కలు అన్నమాట.
రకరకాలు ప్లస్ పిల్లలకి పేర్లు కూడా తెలియట్లేదు ఇప్పుడు, పిల్లలకి మొక్కలు ఏంటో తెలియట్లేదు.
అవును, ఆ అవునవును అవును అవును, వీలైనంత వరకు కుదిరినంత వరకు.
ఆ ఉద్దేశంతో సాధ్యమైనంత వరకు పెట్టగలిగినంత వరకు అన్నీ అరేంజ్ చేసాము.
అవును అవును, ఇలా అరేంజ్ చేశారు.
క్రేపర్స్, ఆ క్రేపర్స్ కూడా బాగానే ఉన్నాయి పైకి.
క్రేపర్స్ ఉన్నాయి. అవును, అది గిన్నె మాలతి క్రీపర్ కదండి.
అది గిన్నె మాలతి, అది గిన్నె మాలతి అక్కడ నుంచి పాటలోనే తొట్టులోనే ఉంది.
అవును, మొత్తం అది
తొట్టులో నుంచి ఇటు పెరిగింది, అటు పెరిగింది.
అటు పెరిగింది.
ఆ తర్వాత ఇదేమో నల్లేరు ఉంది అన్నీ.
అలాగే నల్లేరు ఉంది, నల్లేరు కూడా ఉంది అక్కడ, నల్లేరు ఉంది, సీతాఫలం ఉంది.
ఇది ఇదేమో ఇగ్జోరా అంటారే, ఇగ్జోరా కాదు,
ఓకే, ఎగ్జోరా. ఓకే,
అదేమో పేరు గుర్తురాట్లే, శంకుపూలు కదా తెల్లయ్యి,
శంకు పూలా అండి? అవునవును,
తెల్లయ్యి పేర్లు మంచి స్మెల్ వస్తాయి, పేర్లు మర్చిపోతున్నాను ఏంటో నేను.
అవి మంచి స్మెల్ వస్తాయండి. ఆ అవును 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 అవును. ఇదేమో తమలపాకులు.
తమలపాకు, శంకుపూలు.
అవును, ఇవన్నీ కూడా మొక్కలు పెట్టారు చూడండి, ఇవన్నీ కూడా మొక్కలు పెట్టారు మొత్తం.
ఈ టైర్లు కూడా టైర్లు కూడా వదిలిపెట్టలేదు.
అది <laughs> పిల్లల్ని ఎడ్యుకేటెడ్ చేస్తూ దాంతో పాటు ఇది అనమాట.
దాని మీద టైర్ల మీద నడుస్తారు నడుస్తా they observe the plants and flowers and everything అట్లాగనమాట.
పిల్లలు ఆ ఆడుకుంటూ ఉంటారు. అవును అవును అవును, ఇవన్నీ కూడా రకరకాల మందారాలు, రకరకాల పూలు.
మందారాలండి ఇప్పుడు ఇవాళ లేవు పూలు, ఈ వర్షాలకి పూలు రావట్లేదు బాగాను.
అవునవును, ఆ అదంతా కూడా పెట్టారు. ఇది తీయండి, భలే ఉంది ఇది.
ఇది ప్లే పూలు అంటారు దీన్ని.
ఓకే, ఆ
చిన్నప్పుడు చిన్నపిల్లల్ని ఎల్కేజీ యూకే పిల్లల్ని వాటర్ నింపేసి ఈవినింగ్ సాటర్డే సాటర్డే
ఆ అవును, ఇది తీయండి, భలే ఉంది.
సాటర్డే సాటర్డే అందులో దింపి నిక్కర్లేసి దింపి ఆడిచ్చి పంపించేవాళ్ళు అంతకుముందు.
ఆ ఇంతకుముందు. అవును, బాగుంది ఇది.
ఇప్పుడు
ఇది మొత్తంగా కవర్ చేశారా?
ఇది ఇది బుద్ధుడు ఫుట్ అది కావాలని అట్లా పెట్టారు డిజైన్ చేసి.
చాలా బాగుంది ఇది పుట్టు. అవును, ఇవన్నీ కూడా క్రోటాను.
తమలపాకులు, కొబ్బరి చెట్లు కూడా ఉండేవి అంతకుముందు షెడ్లు ఉన్నప్పుడు, ఇప్పుడు రెండే మిగిలినాయి.
అవును అవును, అవును.
ఎన్ని మందారాలు, తీపి చింత.
ఇదంతా ఆ చివరి నుంచి, ఆ రోడ్ నుంచి ఈ రోడ్ వరకు స్కూలు, మొత్తం స్కూలు ఆ రోడ్ నుంచి ఈ రోడ్ వరకు.
అవును అవును,
తర్వాత ఫ్రంట్ లో మీ హౌస్, ఫ్రంట్ లో అటువైపు హౌస్ వచ్చింది.
అటు అటువైపు హౌస్. ఇదేమో క్రాస్ వచ్చిందని చెప్పేసి అందులో కూడా వరుసలో మొక్కలు పెట్టాము.
ఆ మొక్కలు పెట్టేశారు, వేస్ట్ అవ్వకుండా ఆ ప్లేసు క్రాస్ వచ్చిన ప్లేస్ ని యూటిలైజ్ చేయడానికని కొన్ని రకాల మొక్కలు పెట్టారు.
అవును పెట్టామండి. ఇదిగోండి ఇదేమో స్టార్ ఫ్రూట్,
ఆ అవును అవును, స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి అక్కడ, జూమ్ చేసి అక్కడ చూపించండి ఒకసారి.
స్టార్ ఫ్రూట్ అదే అదేమో
స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి.
గన్నేరు స్టార్ ఫ్రూట్.
ఇది వేస్ట్ గా ఉన్న ప్లేస్ అన్నమాట.
ఇదేమో తీపి గన్నే తీపి స్టార్ ఫ్రూట్, ఇది తీపి స్టార్ ఫ్రూట్.
ఇది ఇది తీపిది, తీపిది స్టార్ ఫ్రూట్. ఇదేమో పుల్లగా ఉండేది.
అదేమో మామూలు స్టార్ ఫ్రూట్ పుల్లగా ఉండేది.
సి విటమిన్ పుష్కలంగా దొరుకుతుంది అనమాట. ఆ రో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఆ ప్లాంట్ ఏంటి మేడం? అది ఆల్బకరా.
ఆల్బ ఆల్బక్ర, కరివేపాకు
కరివేపాకు ఉంది, గన్నేరు ఉంది, అన్ని రకాల మందారాలు ఉన్నాయి.
ఉన్నాయి, ఇగ్జోరాలు, శంకుపూలు, మల్బరీ.
ఇదేమో ఇది మల్బరీ ఫ్రూట్, మల్బరీ ఫ్రూట్ ఇది. లాంగ్ లాంగ్ మల్బరీ అండి, చిన్నగా ఉంటాయి.
ఏ పూలు కాయలు ఏంటో బాగా రావట్లేదండి, ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నాము.
అవును, ఓకే.
మరి ఎండ చాలకో ఏంటో మరి కాయలు రావట్లే. అటువైపున కూడా ఉంది, అక్కడ అరటి చెట్ల దగ్గర ఉంది మల్బరీ.
మల్బరీ ఫ్రూట్, మల్బరీ ఫ్రూట్ అదేనండి, చిన్న మల్బరీ.
మల్బరీలు రావట్లా.
సరే, లోపలికి అక్కడికి వెళ్ళిపోదాం.
ఇదేమో కనకాంబరాలు, ఇటు కూడా అరటి చెట్లు, ఇవేమో చక్కెరకేళీలు.
ఓకే, చక్కెరకేళి అరటి ఇది.
అలాగే ఇప్పుడు అయితే హౌస్ లోకి వెళ్దాం. ఇదంతా స్కూల్ అన్నమాట. ఆ స్కూల్ నుంచి మనం హౌస్ లో కూడా వెళ్దాం.
ఇటు పక్కన కూడా ఉన్నాయి,
ఫ్రంట్ లో హౌస్ ఉంటుంది అనమాట, ఆపోజిట్ లో.
ఆపోజిట్.
ఇది ఒక రోడ్డు, ఆ రోడ్డు దగ్గర నుంచి ఈ రోడ్డు వరకు ఉంటుంది అనమాట. ఇటు వచ్చేసేయండి, ఇటు మా మనీ ప్లాంట్ ఉంది, అలాగే కనకాంబరాల మొక్కలు ఉన్నాయి. స్కూల్లో ఇలా నాటడం అనేది చాలా అరుదైన విషయం అనమాట. స్కూల్లో స్కూలే సరిపోతుంది.
అదే గన్నేరు, గన్నేరులో కూడా బెళ్ళ గన్నేరులో కూడా రకాలు ఉన్నాయి.
ఇలా మీరు మెయింటెనెన్స్ చేస్తున్నారు చక్కగా. బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరు కూడా మెడిసినల్ ప్లాంటే కదా మేడం ఈరోజు రేపు.
రకాలు అవునమ్మా, రక మెడిసినల్ రకాలు కూడా ఉన్నాయి.
ఆ అవును.
అట్లా రంగులు వేరే ఉన్నాయి.
ఇక్కడ ఇంగ్లీష్ బచ్చలి ఆ ఈవినింగ్ పోస్తాయి కదా పూలు అవి.
ఇదేమో ఈవినింగ్ పోస్తాయి. ఇట్లా ఇదో కలరు, ఇదో కలరు.
అవును, అదొక కలరు. ఇదండి
ఇది దీన్ని కూడా ఏమంటారో మరి తెలియదు, బఠానీ టైపు.
అంటే ఇది లిఫ్ట్ లిఫ్టిక్ ప్లాంట్ అంటారు, అదేనా?
అట్లా అట్లా రెడ్ కలర్లో వస్తాయి. వైట్గా వస్తేనేమో కాదు, ఇట్లా వస్తాయి పూలు, ఇలా గుత్తులుగా వస్తాయి.
ఆహా, ఓకే ఓకే. రెడ్ కలర్ లో, రెడ్ కలర్ లో. అవును,
ఇంకొకటి వైట్ వచ్చి అట్లా వచ్చేదాన్నేమో బ్లీడింగ్ హార్ట్ అంటారు, అది కూడా ఉంది.
ఆ బ్లీడింగ్ హార్ట్ అంటారు. అవును, నేను ఇది బ్లీడింగ్ హార్ట్ అనేమో అనుకుంటున్నా.
ఇది ఒక రకం. ఇది కాదు, ఇంకోటి వైట్ వచ్చి రెడ్ ఉండేదని.
ఓకే, సాయంత్రం పూసే పూలు ఇవి.
ఇవన్నీ
ఆ ఇవన్నీ కూడా ఆ చంద్రకాంత పూలు, ఇవన్నీ క్రోటన్ వెరైటీస్.
చంద్రకాంతం అంటారు రోటన్లు.
ఇక్కడ
ఇదేమో lychee, lychee plant, lychee fruit plant పెట్టాను.
lychee fruit, ఇది లిచీ ఫ్రూట్. ఆ మందారాలు, కొన్ని రకాల కనకాంబరాలు.
మందారాలు, మందారాల్లో కూడా ఇది జోకా మందార అని బాగుంటుంది.
అవును అవునవును అవును.
ఇది ఇదేమో వైట్.
ఇవన్నీ అడీనియమ్స్, శంకు పువ్వులు, ఆ ఇవన్నీ కనకాంబరాలు.
ఇక కనకాంబరాలు. ఇదేమో అదేమో రామాఫలం అండి.
సీతాఫలం అండి, రామాఫలం, ఇది రామాఫలం.
ఇది రామాఫలము, దానిమ్మ,
దానిమ్మ, ఇది సీతాఫలమా?
అది సీతాఫలము.
ఇది సీతాఫలం.
అవతలదేమో లక్ష్మణ ఫలం. ఇది ఇది లక్ష్మణ ఫలం.
ఓకే, ఇది లక్ష్మణ ఫలం.
ఫలం, దానిమ్మ, సీతాఫలం, లక్ష్మణ ఫలము, కరివేపాకు.
అవును అవును. కరివేపాకు. ఓకే, ఇవన్నీ కూడా ఏంటండి?
ఇదేమో అవకాడో అండి. ఇది అవకాడో
ఇది అవకాడో. ఓకే, అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారు ఇక్కడ మీరు.
తొట్లో పెట్టాను పెరుగుతుందని. అదేమో వాక్కాయలు.
వాక్కాయలు ఇవి పప్పులో వేసుకుంటారు కదా వాక్కాయలు. అవును
ముళ్ళు ఉంటాయి కానీ కాయలు పూలు అన్నీ బాగుంటాయి.
అవును. ఇది హౌస్. స్కూల్ ఒక రోడ్లో ఉంటుంది, అదే రోడ్లో బ్యాక్ సైడ్ ఆపోజిట్ లో హౌస్ అన్నమాట.
ఆపోజిట్ హౌస్.
మేడం వాళ్ళ హౌస్. ఇక్కడ పొగడబంతి పువ్వులు ఉన్నాయి, అలాగే మిర్చి ప్లాంట్ ఉంది, కొన్ని రకాల డెకరేషన్ ప్లాంట్స్ ఉన్నాయి, మందారాలు ఉన్నాయి.
మందారాలు.
ఇదండి, ఇది పనస.
అది పనస. ఇక్కడ ఒక పెద్ద పనస చెట్టు ఉండి కాయలు కాసేది.
ఓకే ఓకే
ఒకసారి పడిపోతే మళ్ళీ నాకు నేను మళ్ళీ పెట్టాలని ఇంకోటి తెచ్చి పెట్టాను.
ఓకే. పనస, వాటర్ లిల్లీస్ ఉన్నాయి, రెయిన్ లిల్లీస్, రెయిన్ లిల్లీస్ ఉన్నాయి.
అవి కూడా మందారాలే,
ఇవన్నీ మందారాలు.
మందారాలే.
పైనంతా అడీనియం పెట్టారు.
ఇదేమో ఏంటి
అది చూడండి, అదొక ఫ్లవర్ ప్లాంట్ అన్నమాట, క్రేపర్. అది మంకిన పూలు ఇవి.
మంకెన, మంకెన పూలు అంటారు.
అవును, ఇదేమో చుక్కమల్లె, చుక్కమల్లె ఇవి, చుక్కమల్లె.
చుక్కమల్లె.
ఇది చుక్కమల్లె అంటారు కదా.
ఏది చుక్కమల్లె అంటారు? కాదు, దీన్ని వైలెట్ కలర్ కదా ఇది, మళ్ళీ అంటారు దాన్ని.
అవును అవునవును. ఇది కూడా చుక్కమల్లె అంటున్నారు కొన్నిసార్లు. ఇది కనకాంబరాలు, పొగడబంతి. ఇక్కడ ఏందో మళ్ళీ ఉందండి ఇది నూరు వరహాల, నూరు వరహాలు, మల్లి చెట్టు, గన్నేరు.
ఇది నూరు వరహాలు. గన్నేరులో ఒక రకం.
ఒక పైనంతా చూడండి కుండీలు ఇలా పెట్టారు.
ఇదేమో పింక్ మందార. ఈ మందార చెట్టుకి దాన్ని పాకిచ్చామన్నమాట, ఆ గుత్తులది.
అవునవును అవును.
ఇప్పుడు అన్ని డ్రై అయిపోయినాయి లీవ్స్, ఫ్లవర్స్ అన్నీ.
ఇదంతా కూడా ఇదిగోండి చూడండి, కుండీలు ఇలా పెట్టారు. పైన టాప్ లో కూడా కుండీలు పెట్టారు చూడండి. అక్కడ చూపించండి కుండీలు అన్ని చూడండి, అన్ని కూడా డెకరేషను, ఆర్ల ఆర్నమెంటలు ఇలా పెట్టారు చూడండి అన్ని. ప్రతిదీ కూడా అక్కడ పిట్టగోడ అంతా కూడా కింద ప్లేటు, ప్లేటు మీద అన్ని మెడిసినల్ ప్లాంట్స్, క్రోటన్ వెరైటీస్ అన్ని ఉన్నాయి అన్నమాట.
ఖాళీ లేకుండా మొత్తం.
ఒక్కొక్కటిగా చూసుకుంటూ మనం పైకి వెళ్ళిపోదాం. ఫ్రంట్ లో ఉన్న వ్యూ అంతా కూడా ఇలా మొక్కలతో నింపేశారనమాట.
ఇవేమో ఇక్కడ తామర, మెట్ట తామర అంటారే, మెట్ట తామరలో ఎల్లో కలరు.
ఇక్కడ తామర పువ్వులు అంటారు కదా, తామర పువ్వులు ఇలా అన్ని కూడా. హెల్కోనియం అనుకుంటా ఇంకొకటి, హెల్కోనియం అది నూరు వరహాలు.
ఇది హెల్కోనియా అండి, హెల్కోనియా అది.
ఇవన్నీ క్రోటాన్ వెరైటీస్. పెద్ద మామిడి చెట్టు, ఈ మామిడి చెట్టు కూడా పైకి వెళ్ళిపోయింది, బంగినపల్లి పైకి వెళ్ళి చక్కగా కాస్తుంది అనమాట.
మామిడి చెట్టు బంగినపల్లి, బంగినపల్లి టెన్ ఇయర్స్ నుంచి కాస్తుంది.
మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి చూద్దాము. అన్ని క్రోటాన్ వెరైటీస్, ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట.
ఇవన్నీ ఇండోర్లేను,
ఇక్కడ ఇది చూసారా, వాటర్ ఫిల్టర్ అన్నమాట.
ఫిల్టర్. అవును
వేస్ట్ అయిపోయిన వాటర్ ఫిల్టరు దీంట్లో పెట్టారు. మొక్క చాలా అందంగా పెరిగింది చూడండి. కొంచెం మట్టే కదా కావాలి మొక్కకి, ఇంకేం కావాలి, అదే అడుగుతుంది మనకి.
అదే.
ఈ క్రోటన్ వెరైటీస్ అయితే చాలా మెయింటెనెన్స్ ఈజీగా పెంచుకోవచ్చు, మంచి అందాన్ని ఇస్తాయి. ఇలా ఫ్రంట్ లో మన గార్డెన్ లోకి అది అన్ని షేడెడ్ లో ఉండే మొక్కలన్నీ ఇక్కడ పెట్టారు.
ఈ చెట్టు ఉందని ఇక్కడ ఎండ రాదని అన్ని షేడెడ్ ఇండోర్వే పెట్టాము ఇవన్నీను.
ఇటువైపు కూడా చూడండి, థర్మాకోల్ బాక్స్ లో పెట్టారు.
ఇదే ఇటు ఇటు చూసావా బటర్ఫ్లై త్రిమూర్తి.
అవును, థర్మాకోల్ బాక్స్ లో పెట్టారు చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ డెకరేషన్ కోసం అని చెప్పేసి పెట్టిన ప్లాంట్స్. మెయింటెనెన్స్ చాలా ఈజీ ఉంటుంది. ఫ్రంట్ లో ఇలా పెట్టుకున్నప్పుడు ఇంటికి మంచి అందాన్ని ఇస్తూ ఉంటుంది అనమాట. అది మెయింటెనెన్స్ ఈజీ మనకి.
మెయింటెనెన్స్ తేలికే, ఒకసారి పెడితే ఎప్పుడో వన్స్ ఇన్ ఇయర్ వాటిని కదిపేస్తే చాలు.
అవును, ఇదండి, ఇది వామాక.
వామాకు అక్కడ స్కూల్లో కూడా చాలా ఉన్నాయి వాములు.
ఓకే, వామాకులు. ఓకే అండి, ఓకే.
వాము చాలా ఉపయోగం, రోజు ఫ్రెష్ పొద్దున్నే కషాయం తాగొచ్చు.
అక్కడ అక్కడ చూపించండి, అక్కడ అదేమన్నారు, బటర్ఫ్లై ప్లాంటా?
అది బటర్ఫ్లై,
ఓకే,
ఇది ఇది బటర్ఫ్లై లాగా ఉంటుంది అంటారు.
బటర్ఫ్లై, బటర్ఫ్లై. ఓకే, ఇవన్నీ క్రోటాన్ వెరైటీస్.
ఇవి కూడా అన్నీ క్రోటన్లే.
అటువైపు కూడా ఉన్నాయండి రబ్బర్ ప్లాంట్స్.
ఉన్నాయి ఉన్నాయి, ఒక ఒక రౌండ్ వేసేసి చేస్తారు దీన్ని.
రబ్బర్ ప్లాంట్స్,
ఇవేమో వీటిని ఏమంటారు, కోలియాస్ అంటారు వీటిని.
అవును
ఇప్పుడు వర్షాలకి పాడైనాయి, లేకపోతే చక్కగా ఉండేది స్నేక్ ప్లాంట్.
అవును, కొలియాస్, స్నేక్ ప్లాంట్, ఇది రబ్బర్ ప్లాంట్, అవన్నీ కూడా మందారాలు, ఎయిర్ purifier ప్లాంట్లు, అలాగే
ఇదేమో fern, fern creeper, money plant,
money plant creeper చూడండి, కనకాంబరాలు ఇవన్నీ పెట్టారు ఇక్కడ. ఇదే ఇదేంటండి ఈ మొక్కలన్నీ కూడా అన్ని ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్లు, ఆక్సిజన్ ప్లాంట్స్ అంటారు కదా అలా అనమాట.
అన్నీ అన్నీ షేడెడ్వే, షేడెడ్ ప్లాంట్లు అంతే.
అన్నీ కూడా ఇక్కడ బాల్కనీలో ఇలా పెట్టుకున్నారనమాట ఫ్రంట్ లో. ఇక్కడ మనం ఒకసారి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాము. మీ పేరు చెప్పండి.
పి సీతారామ.
పి సీతారామమ్మ. స్కూల్కి ఫౌండర్ మీరే అంట కదా ఫస్ట్?
ఓకే, ఇప్పుడు మీ ఏజ్ ఎంతండి?
తొంభై ఆరు.
తొంభై ఆరు. మామగారికి తొంభై ఆరు. ఇప్పుడు కూడా స్టిల్ పని చేస్తూనే ఉంటారు. పని చేయకపోతే తను ఫీల్ అవుతుంది అనమాట, ఇబ్బంది వస్తుంది పని చేయకపోతేనే.
పనిలో ఆనందం.
ఆ పనిలో ఆనందం వెతుక్కుంటారు అనమాట. ఈ వయసులో కూడా చక్కగా పని చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు పని చేయకుండా మానేసి బండల్లాగా తయారయ్యి చాలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటూ ఉన్నాం. మామగారు అయితే ఈ టైంలో కూడా బాగా హెల్తీగా ఉన్నారు. మనకి కళ్ళజోళ్ళు వస్తున్నాయి కానీ మామగారు అయితే అంతా బాగున్నారు అనమాట.
మా మాకు అన్ని తోటలు కదా, తోటల్లో
హెల్త్ కూడా బాగుంటుంది కదండి, ఆరోగ్యంగా బాగున్నారు కదా,
తోటల్లో మంచి మంచి
బాగానే
అంతా బాగుంది.
ఆహారం దొరికేది, పుస్తకాలు,
పేపర్ చదువుకుంటాను.
పేపర్ కూడా చదువుతారు. ఆ ఓకే,
పేపర్ చదవందే నిద్ర పట్టదు.
అది విషయాలన్నీ తెలియాలి మీకు, <laughs> అన్ని తెలియాలి.
మార్నింగ్ కాలక్షేపం వన్ అవర్ టూ అవర్స్, ప్రపంచ వార్తలన్నీ తెలుసు ఆవిడకి.
అవును. స్కూల్ ఎన్ని ఇయర్స్ రన్ చేశారు మీరు?
అంటే ఇక్కడ ఇది ఇది మేము టేకప్ చేసాము. తర్వాత అక్కడ మాకు రూరల్ స్కూల్ ఒకటి ఉంది నూజివీడు పక్కనే, అక్కడ కూడా కొన్ని రోజులు ఉండి అక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే ఓకే, కొన్ని సంవత్సరాలు.
స్టిల్ అది కూడా రన్ అవుతా ఉంది ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా రన్ అవుతూ ఉంది. మీరే మెయింటైన్ చేశారు అప్పట్లో.
థర్టీ ఇయర్స్ మొదట్లో తనే ఆవిడ అంతా.
ఒక ఫార్టీ ఇయర్స్ దగ్గర దగ్గర ఉండుంటుందా స్కూలు తను?
ఇక్కడ ఫార్టీ ఇయర్స్, అక్కడ కూడా థర్టీ ఇయర్స్.
Thirty years. మామగారు మీరే చూసుకున్నారు స్కూలు. మీ ఆరోగ్యం సీక్రెట్ ఏంటి చెప్పండి మన వాళ్ళందరికీ, ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ చెప్పండి.
<laughs> ఆహారం
అంతా పాజిటివ్ అనుకోవాలి, నెగిటివ్ ఉండకూడదు.
అంతే, నెగటివ్ ఉంటే రోగాలు వస్తాయి <laughs> అంతే కదా,
నెగిటివ్ ఆలోచనే మనసులోకి రాకూడదు.
రాకూడదు, హ్యాపీగా ఉండాలి అది.
మన పక్క మన మనం కొంచెం వదులుకుని పక్కన వాళ్ళకి కూడా చేయాలి. మనం మన స్వార్థం వదులుకుని పక్కన వాళ్ళకి చేయాలి.
ఓకే,
అది
అది. ఇంకా ఇంకా ఏమైనా చెప్పండి.
సొంత సొంత లాభము కొంత మానుకొని పొరుగువానికి తోడుపడబోయ్.
ఓకే, అది మంచి మాట చెప్పారు.
గురజాడ గురజాడది
అలాగే గురజాడ గారు చెప్పారు మనకు ఆ విషయం. మేము వచ్చే ముందు కూడా మజ్జిగ చేస్తున్నారు మీరు, ఇంట్లో పనులు కూడా చేస్తారా?
మా అమ్మాయికి కట్ చేస్తా, కూరగాయలు కట్ చేయటం
కూరగాయలు కట్ చేస్తారు.
ఏ పనైనా చేయగలరు.
చేయనీరు, చేస్త చేయగలను కానీ చేయని.
ఆ మీకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. చాలా మంది పని చెప్తే మానేసి బద్ధకంగా కూర్చుంటారు.
వాక్కాయలు మాకు అక్కడ తోటలో వాక్కాయలు కాస్తాయి. ఒక పెద్ద సంచి నిండా తెచ్చి పెడతారు.
ఆ
ఇక పొద్దున్నే అవి ఆరబెట్టగానే కూర్చుంటారు. అవన్నీ అయిపోయే వరకు కదిలే పని లేదు, కట్ చేసి పెట్టేస్తారు.
అది అన్ని
అట్లా విత్తనాలన్నీ తీసి డిస్ట్రిబ్యూషన్ అనమాట.
అది <laughs> అదే చెప్తున్నారు కదా, అందరితో మనం ఆ పాజిటివ్ గా ఉంటేనే మనకి హెల్త్ బాగుంటది అని, అందరు పంచి అందరు బాగా తినాలి అని మీ కోరిక.
అదే అదే
Thanks అమ్మా.
మరి అందరూ ఒకటిగానే పుట్టారు కదా, వేరుగా పుట్టలేదుగా.
అంతే కదా, అవును
మరి ఏనప్పుడు జీవన విధానంలో ఎందుకు తేడాలు ఉండాలి?
అంతేగా, అవును. మీలాగా ఎవరు ఆలోచిస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఎవరు ఆలోచిస్తున్నారు?
వాళ్ళు మరి పుట్టడం అందరూ ఒకటిగానే పుట్టారు, వేరుగా ఏం పుట్టలేదు.
ఆ అవును
కొంతమంది మరి ఏం పాపం చేసుకున్నారు వాళ్ళు?
అంతేగా, అవును.
ఏం చేసు
ఫుడ్ అంతా నార్మల్ గానే తీసుకుంటారా ఇప్పుడు కూడా మీరు?
ముడి బియ్యం,
ముడి బియ్యం తింటున్నారు
జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా.
ఫస్ట్
ఇప్పుడు కూడా?
ముడి బియ్యము, ఆవు పాలు,
క్వాలిటీ ముడి బియ్యం.
ఆవు పాలు,
ఆవు
ఆవు పెరుగు, ఆవు
ఆవు పాలు,
పాలు మాత్రం
నెయ్యి,
పెరుగు,
మరవరం.
చాలా లిమిటెడ్గా జాగ్రత్తగా తింటారు.
గంగిగోవు పాలు గంటెడైనను చాలు.
చాలు.
అవును, మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి మేమైతే, హెల్త్ సీక్రెట్స్. అందుకనే మీరు తొంభై ఆరేళ్ళు ఇంత హ్యాపీగా హెల్తీగా ఉండగలిగారు అనమాట.
ఆ! ఆ!
మేము అనుకోండి ఫిఫ్టీ ప్లస్ రాగానే ఇంకా కౌంట్ కౌంట్ డౌన్ అయిపోయింది అనుకుంటాం మేమైతే ఇప్పట్లో.
మా మనవడు మా మనవళ్ళని మనవళ్ళని కూడా పెంచొచ్చారు అమెరికా వెళ్ళి.
అది అమెరికా వెళ్ళొచ్చారు,
మా మన మా మనవరాలికి మనవరాలు.
ఆ అమెరికా వెళ్ళారు.
ఆ అమ్మాయి కూడా ఉద్యోగం ఉద్యోగం చేస్తుంది. ఆ అమ్మాయికి కూడా ఇరవై మూడు ఏళ్ళు వచ్చింది.
ఓకే, అవును. ఇప్పుడు అమ్మాయికి అమ్మాయికి
ఇరవై ఏళ్ళు వచ్చింది.
ఐదు ఫైవ్ ఐదు జనరేషన్లు చూశారు.
చూశారు మీరు.
ఆ! ఆ!
నిజంగా చాలా గ్రేట్ అమ్మ మీరు, చాలా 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 గ్రేట్ మీరు. సరే, ఇప్పుడైతే పైన గార్డెన్ చూసిద్దాం మనం. పైన గార్డెన్ చూసిద్దాము.
ఇటు ఇటు కూడా ఒకసారి. ఇవన్నీ క్యాప్సికమ్లు అండి, క్యాప్సికమ్ నారు. ఇదేమో మింట్ తులసి,
మింటు తులసి, ఇది ఇది క్యాప్సికమ్ నారు.
క్యాప్సికమ్ నారు. అన్ని రకాలు, మూడు రకాలు ఉన్నాయి క్యాప్సికమ్.
ఓకే, ఈ రెండు మూడు రకాల క్యాప్సికమ్. ఓకే, గ్రీను, ఎల్లో, రెడ్, మూడు రకాల క్యాప్సికమ్ ఇవి.
అవి పెరిగిన తర్వాత మనం విడివిడిగా ఒక్కొక్కటి పెట్టి రెడ్
ఇవన్నీ క్రోటాన్ మొక్కలు. ఇందాక అటు బయట నుంచి చూసాం కదా ఎడీనియమ్స్.
ఎడీనియంలు ఇవన్నీ.
పజ్జేయండి ఇంకా.
ఇది వైట్, వైటే ఉంటుంది బ్లీడింగ్ హార్ట్.
టింగ్ హార్ట్ వైట్ ఇది. ఓకే ఓకే, రెడ్ వస్తుంది అంచులు.
వైట్కి రెడ్ అంచులు ఉంటాయి.
ఓకే ఓకే, ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ ఉన్నాయి మనకి. ఈ బాల్కనీ అంతా మొక్కలతో నింపేశారనమాట, ఫుల్ గ్రీనరీ. ఇది విజయవాడలో ఉంటుంది, సిటీ మధ్యలో ఉంటుంది, కానూరులో, విజయవాడ సిటీ మధ్యలో అనమాట.
అవును, బందర్ రోడ్లో
విజయవాడ సిటీ మధ్యలో ఇంత గ్రీనరీ క్రియేట్ చేశారు చూడండి బందర్ రోడ్ లో. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది. ఇవన్నీ రకరకాల మందారాలు, గ్రాస్, ఇవన్నీ కూడా.
క్రోన్, అది ఫెరన్లు, ఫోన్,
ఇది ఇది రణపాల, ఇదేమో లిప్టిక్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూపించండి.
అవి కూడా ఇండోర్ లిప్స్టిక్.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. మెయింటెనెన్స్ ఈజీ, మంచి గ్రీనరీని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ తులసమ్మను పెట్టారు. అలాగే ఇవన్నీ హ్యాంగింగ్స్ ఇంటి చుట్టూ ఉన్నాయి చూడండి, హ్యాంగింగ్స్ ఉన్నాయి మొత్తం ఇంటి చుట్టూ కూడా. ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా రకరకాల మొక్కలు ఉన్నాయి చూడండి మొత్తం ఇంటి చుట్టూ బాల్కనీ అంతా కూడా.
లోపల వేరే ఉంటారు వాళ్ళు, ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేషను వాళ్ళు కూడా పెంచారు బయట.
ఓకే, అటువైపు వాళ్ళు కూడా పెంచుకున్నారు చక్కగా మొక్కలు.
అందరికి ఫుల్ పర్మిషన్ ఇచ్చేసాం.
అది చాలా మంది అండి ఇవాళ రేపు అసలు మొక్కలు పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు, బిల్డింగ్లు పాడైపోతాయి, బిల్డింగ్లు ఇబ్బంది అవుతుంది అని.
తాయని అదే మాకు మా ప్రీతి ఉంది కాబట్టి, ఇష్టం ఉంది కాబట్టి.
ఆ మీరు చక్కగా రెంట్కుండే వాళ్ళు కూడా అంతలా మొక్కలు పెంచనిచ్చారు అంటే చాలా గ్రేట్ అండి, చాలా చెప్పుకోదగ్గ విషయం.
అదే
ఆ అవును, అసలు కొంతమంది అయితే అసలు మొక్కలు పెట్టనివ్వరండి అసలు రెంట్ల ఇళ్లలో, మీరు పెట్టనిచ్చారు.
మే మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు. పెట్టినెవరు చూసిన వాళ్ళు కూడా దారం వెళ్ళేవాళ్ళు ఏంటండి అన్ని మొక్కలు పెట్టినిచ్చారంటారు.
ఆ అవును, మీరు చక్కగా మొక్కలు పెట్టుకొని ఇచ్చారు.
మెయింటెనెన్స్ బాగా చేస్తారులేండి అని చెప్తాను నేను.
అవును, అది అంతే కదా, అన్ని ఎక్కడ చుక్క నీళ్లు వెళ్ళకుండా. ఇవన్నీ కూడా రకరకాల ఇండోర్ ప్లాంట్స్ డెకరేషన్ కోసం అని చెప్పేసి పెట్టారు. ఇది రెంట్కి రెంట్కి ఉండే వాళ్ళకి ఇలా మొక్కలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారనమాట మేడం గారు వాళ్ళు. చూడండి ఇలా పెట్టారు వాళ్ళు కూడా, మొత్తం మొత్తం గ్రీనరీ క్రియేట్ చేశారనమాట వాళ్ళు కూడా. పైకి వెళ్ళి మనం ఇప్పుడు చూద్దాం పైన టెర్రస్ గార్డెన్. కోడి పిల్లలు కూడా పెంచుతున్నట్టున్నారండి పైన.
బర్డ్స్ ప్యారెట్స్ కూడా పెట్టాడు ఈ మధ్యన, ప్యారెట్స్ తీసేసాడు.
ఓకే ఓకే, మీరేనండి మెయింటెనెన్స్ అంతా మీరేనా చేస్తారు కోడి పిల్లలకి అన్నిటికీ కూడా? ఇక్కడ ఏంటండి ఇది పెట్టారు మీరు? ఇది కిచెన్ వేస్టా?
కిచెన్ వేస్ట్ అమ్మా, అన్ని కట్ కటింగ్స్ అన్ని కలిపి తీసుకెళ్ళి పైన ఒక డ్రమ్లో పోస్తారు.
ఓకే, ఇవి
అదంతా అదంతా దిగుతుంది అనమాట.
ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత డైల్యూట్ చేసేసి అన్నిటికీ వాటర్ ఇచ్చే వాటర్ యాడ్ చేసుకొని ఇచ్చేస్తారు మొక్కలకి, కంపోస్ట్ కింద వేసేస్తారు.
ఒక వారం రోజుల తర్వాత దాన్ని మళ్ళీ డైల్యూట్ చేసి మొక్కలన్నిటికీ వేస్తారు. ఇదేమో మళ్ళా ఇది మిగిలిందంతానేమో కంపోస్ట్ అవుతుంది,
అవును, కిచెన్ లో ఏది వేస్ట్ అవ్వకుండా ఇలా చేస్తారనమాట.
వేస్ట్ అవ్వదు.
ఇంగ్లీష్ నాచు కదండి ఇవి.
అవును,
పూలు చూడండి ఎంత బాగా వచ్చాయో కుండీలో, మనకి మెయింటెనెన్స్ కూడా ఉండదు. ఈ ఇది మొక్క ఏంటండి?
అదే మందాక హాస్పిటల్ చూసారు మీరు, రెడ్ కలర్ అది ఇది ఇట్లా రంగులు ఉంటాయి కదా, వైట్ రెడ్ అన్ని ఎల్లో అన్నీ ఉంటాయి కదా.
ఓకే, అవును, కలర్ పూలు వస్తాయి కదా అవి. ఇదంతా క్రోటన్ వెరైటీలే ఇవన్నీ కూడా. ఇదండి మనం స్కూలు కింద అవన్నీ చూసాం కదా, పైన టెర్రస్ గార్డెన్ చూద్దాము. లెంగ్త్ అయిపోతుంది కానీ ఇప్పటి వరకు ఆపుతున్నాను. ఇంకొక వీడియో వస్తుంది ఖచ్చితంగా, దీనికి కంటిన్యూషన్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక వీడియో ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి, thank you so much.
Welcome.